సోమిరెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిది. జనాలు నీ నోట్లో ఊస్తున్నారు. ఎందుకంటే నువ్వు చేసేటువంటి పాపాలు ఒకనాటివి కాదు. ఎవడన్నా రియల్ ఎస్టేట్ వెయ్యాలి అంటే నీకు డబ్బులు ఇవ్వాలా, ఎవడన్నా పరిశ్రమలు పెట్టాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, ఎవడన్నా పాప భూములు కొనుక్కోవాలి అని అంటే నీకు డబ్బులు ఇవ్వాలా, ఎవడన్నా లేఅవుట్ వెయ్యాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా, దాంతోపాటు ఎవడన్నా గ్రావెల్ ఎత్తాలంటే ముందు నీతో మాట్లాడాలా. నీకు సంబంధించినటువంటి దాంట్లో నేను చెప్పినట్టుగా ఇసుక దూసుకుంటూ దోచుకున్నావు. గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, బూడిద దగ్గర నుంచి, లేఅవుట్ దగ్గర నుంచి దరిద్రుడా, ఉద్యోగుల బదిలీల కోసం డబ్బులు అడిగేటువంటి నిష్ఠ దరిద్రుడు ఉన్నాడా ఈ జిల్లాలంటే అది నువ్వే కదా. జిల్లా స్థాయి అధికారులను బదిలీలకి 25 లక్షల రూపాయలు ఎక్కడ తీసుకున్నావు? 25 లక్షల రూపాయలు ఈ జిల్లాలో నువ్వేమన్నా మంత్రివా? ఈ జిల్లా ఏమన్నా నీకు జాగీరా? ఈ జిల్లాలో ఎవడన్నా పని చేయాలంటే వాడికి ఫోన్ చేసేది, దబాయించేది, బెదిరించేది, తెల్లవారమన్న నీ బ్రోకర్ ఒకడు పోయేది, వాడు పోయి అయ్యా ఎందుకు నేను మీరెంత తృణోపణం సమర్పించండి అంటే మన బేరాలు మాట్లాడుకునేది. ఫైనల్గా 25 లక్షల రూపాయలకి ఫిక్స్ చేసుకున్న తర్వాత 25 లక్షల రూపాయలు ఇస్తే వాడు ఇక్కడ పని చేస్తారు, లేకపోతే వాడిని బదిలీ చేయిస్తావు. ఎంత దరిద్రమైనటువంటి పనులు ఉన్నాయి. ఇది ఒక బ్రతుకా? నువ్వు ఒక మనిషివా? నీ అవినీతి బ్రతుకు బతికేటువంటి నీలాంటి చండాలపు పనికిమాలినోడు మిగతా వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది?